హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు మన శరీరంలో ఉండే ఒక ముఖ్యమైన అవయవం గురించి తెలుసుకుందాము. ఆ అవయవం పేరే కిడ్నీలు. కిడ్నీలు అనేవి మన శరీరంలో రెండు రకాలుగా ఉంటాయి. ఈ కిడ్నీలు అనేవి మనకు రక్తాన్ని శుభ్రపరుస్తూ వ్యర్థ పదార్థాలను బయటికి పంపిస్తూ ఉంటాయి. మొదటిగా కిడ్నీ ఇన్ఫెక్షన్ అంటే మన మూత్రపిండాలలో బ్యాక్టీరియా చేరడం వలన కలిగే వ్యాధులను కిడ్నీ ఇన్ఫెక్షన్స్ అంటాము. సాధారణంగా ఇవి యూరిన్ ఇన్ఫెక్షన్ నుండి మొదలై కిడ్నీల వరకు చేరుతూ ఉంటాయి. ప్రారంభ దశలోనే కిడ్నీ ఇన్ఫెక్షన్ గుర్తించడం కోసం కొన్ని లక్షణాలు గురించి తెలుసుకుందాము. తరచుగా మూత్రం పోయాలనిపిస్తూ ఉండడము, మూత్రం పోసేటప్పుడు మంట లేదా నొప్పిగా అనిపిస్తూ ఉండడము, మూత్రము మసకగా లేదా దుర్వాసనతో వస్తూ ఉండడము, నడుము లేదా పొత్తి కడుపు వెనుక భాగంలో తేలికపాటి నుంచి విపరీతమైన నొప్పి రావడం వంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా చలితో కూడిన జ్వరం అనిపిస్తూ ఉండడము, అలసట, బలహీనత, వాంతుల వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ గారిని సంప్రదించండి. అదే కిడ్నీ ఇన్ఫెక్షన్ని ప్రారంభ దశలో గుర్తించడం కోసం మనము చేయించుకోవాల్సిన కొన్ని రక్త పరీక్షల గురించి తెలుసుకుందాము. సిబిపి టెస్ట్ అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్. ఈ సిబిపి టెస్ట్ చేయించుకోవడం వలన మన రక్తంలో ఇన్ఫెక్షన్ ఉందో లేదో అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా serum creatinine and blood urea వంటి టెస్టులు చేయించుకోవడం వలన మన రక్తంలో కిడ్నీ పనితీరును కొలవడం కోసం ఈ టెస్టులు చేయిస్తూ ఉంటాము. క్రియాటిన్ లేదా యూరియా స్థాయి ఎక్కువగా ఉంటే కిడ్నీ సరిగా పనిచేయట్లేదని అర్థము. అదేవిధంగా సిఆర్పి టెస్ట్, ఈ సిఆర్పి టెస్ట్ వలన మన శరీరంలో ఇన్ఫ్లమేషన్ లేదా ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనే విషయాన్ని ఈ సి రియాక్టివ్ ప్రోటీన్ టెస్ట్ వలన తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఏ బ్యాక్టీరియా వలన మనకు ఇన్ఫెక్షన్ కలిగిందో అనే విషయాన్ని తెలుసుకోవడం కోసము బ్లడ్ కల్చర్ వంటి టెస్టుని చేయించుకోవలసి ఉంటుంది. ఈ టెస్టులను చేయించుకుని తగు జాగ్రత్తలు పాటించుకోవలసి ఉంటుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం మనము పాటించవలసిన జాగ్రత్తలు: రోజుకు కనీసం 2 నుంచి 3 లీటర్ల నీటిని తాగుతూ ఉండడము, మూత్రం వస్తున్నప్పుడు ఆపుకోకుండా పోస్తూ ఉండడము, పరిశుభ్రత పాటిస్తూ ఉండడము, ఆలస్యం చేయకుండా మీ దగ్గరలో ఉన్న వైద్యులను సంప్రదిస్తూ ఉండడము. ఇట్లాంటి లక్షణాలు పాటించడం వలన యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుకోవచ్చు. చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు కూడా కిడ్నీ ఆరోగ్యం అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. తగిన సమయాల్లో రక్త పరీక్షలు చేయించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.